హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎన్ఆర్ కుటుంబ సభ్యులకు గుడ్ మార్నింగ్, నమస్తే, ధన్యవాదాలు. అయితే ఫ్రెండ్స్, మనం NR సంస్థలో తీసుకున్న లోన్లు ఈడబ్ల్యూఐ ఎప్పుడు కట్టాలని చాలామంది అడుగుతున్నారు. అయితే ఈ ఆప్షన్ అనేది ఇప్పుడు మనకి వచ్చేసింది. ప్రీ లాంచెస్ కంటే ముందు ఎవరైతే సంస్థలో చేరి ఉన్నారో వారికి మాత్రం వన్ మంత్ టైం తర్వాత ఈడబ్ల్యూఐ అనేది ఆప్షన్ వచ్చేసింది. అయితే వారు ఏ విధంగా ఈడబ్ల్యూఐ అనేది కట్టాలి అనేది చూద్దాం. ముందుగా మీ యొక్క ఐడిని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసినాక ఈ విధంగా మీకు డిస్ప్లే వచ్చేసిద్ది. చూడండి, వీక్లీ ఈడబ్ల్యూ చార్ట్ అని ఉంది కదా, ఇక్కడికి వెళ్ళండి. ఫస్ట్ క్లిక్ హ్యార్. ఇక్కడ చూస్తే మీకు వీక్లీ వీక్లీ ఏ డేట్కి ఎంత కట్టాలి అనేది ఇక్కడ మెన్షన్ చేశారనమాట. మీకు ముందుగా ఒకసారి ఎన్ని వారాలు ఇక్కడ ఉన్నాయో చూపిస్తున్నాం. ఐదు వారాలు. ఇది కొంచెం మీరు గమనిస్తూ ఉండండి. ఐదు వారాలు అనేది ఇక్కడ మీకు చూపిస్తుంది కదా. ఓకే, ఇక్కడ గమనించండి, పర్చేస్ వాలెట్, ఎర్నింగ్ వాలెట్ అని రెండు ఆప్షన్లు ఉన్నాయి. మనకి పర్చేస్ వాలెట్లో కూడా అమౌంట్ వస్తూ ఉంటుంది. అంటే మనకు ఎర్నింగ్ అయిన అమౌంట్ కాకుండా ఎర్నింగ్ అమౌంట్ అనేది మనకి కమిషన్ల బేసిక్ మీద వస్తుంది. పర్చేస్ అనేది మనం యాక్టివ్ ఐడీలు చేసే దగ్గర ఒక అమౌంట్ వస్తుంది కదా, అదే అనమాట. అంటే మనకి లోన్ వచ్చిన అమౌంట్ కానీ, మనం యాక్టివ్ ఐడి యాక్టివ్ చేయటం కోసం కానీ అక్కడ అమౌంట్ ఏర్పాటు చేస్తాం అది కానీ, లేకపోతే రీఛార్జులు చేసుకోవటానికి పే బిల్లుల కోసం అని కానీ మనం అక్కడ అమౌంట్ యాడ్ చేసి ఉంటాం, ఆ అమౌంట్లు కానీ అక్కడికి వచ్చేస్తాయి. అయితే ఇక్కడ మనం ముందుగా చూస్తే పర్చేస్ వాలెట్లో అమౌంట్ లేదు మనకి, ఇక్కడ ఎర్నింగ్ వాలెట్లో ఉంది. ఇక్కడ ఇక్కడ మనం క్లిక్ చేయండి. పర్చేస్ వాలెట్లో ఏం లేదు కాబట్టి దాన్ని వదిలేసేయండి. ఎర్నింగ్ వాలెట్లో మనకి అమౌంట్ చూపించింది కాబట్టి దాని మీద క్లిక్ చేయండి. ఇప్పుడు మనకు ఎర్నింగ్ వాలెట్లోంచి అమౌంట్ కట్ అవుతుంది అనమాట. అయితే మీరు ఇక్కడ గమనించాల్సింది ఒకటి, ఇక్కడ పదమూడో తారీఖు డేట్ ఇచ్చారు, కానీ నేను పదకొండో తారీఖు కట్టాలనుకుంటున్నాను. ఇంతకుముందు వేరే సంస్థలలో అయితే ఎలా ఉంటుందంటే, వారు ఇచ్చిన డేట్ ప్రకారం మీరు ఎంత ముందు అమౌంట్ ఇచ్చినా కానీ వాడు ఇచ్చిన డేట్ ప్రకారం మాత్రమే వాడు కట్ చేసుకుంటూ ఉంటారు. ఆ సమయంలో ఒక్కోసారి మనకి ఏదన్నా నెట్వర్క్ ప్రాబ్లం ఇష్యూ అయినా కానీ, కంపెనీ ప్రాబ్లం ఇష్యూ అయినా కానీ ఒక్కొక్కసారి మైనస్లు పడేసి మనకి లోన్ లాగిపోయే పరిస్థితి అక్కడ ఉన్నది. అయితే మన NR సంస్థలో ఎలా ఉంది అని అంటే, మీరు ముందుగానే అడ్వాన్స్ పే చేసుకోవచ్చు. అడ్వాన్స్ అంటే వారిచ్చిన డేట్ కంటే ముందే మీరు అడ్వాన్స్ పే చేసుకోవచ్చు. మీకు వీలైతే టోటల్ కూడా పే చేసుకోవచ్చు. కానీ వీక్లీ వీక్లీ ఐదు వారాలు కంప్లీట్ అయిన తర్వాత మీకు అనేది నెక్స్ట్ లోన్ ఆప్షన్ అనేది ఓపెన్ అవుతుంది. మీరు ప్రస్తుతానికి అడ్వాన్స్ పే చేయొచ్చు అనమాట. ఇప్పుడు చూడండి, ప్రాసెస్ చేస్తున్నాను. ఎర్నింగ్ వాలెట్లో ఉన్న అమౌంట్ కోసం ఎర్నింగ్ వాలెట్ అని కొట్టాను కదా, ఇక ప్రాసెస్ జరుగుతుంది చూడండి. ఓకే, ప్రాసెస్ అని కొట్టాను. ఏమొచ్చిందండి? అడ్వాన్స్ ప్రీమియం పెయిడ్ సక్సెస్ఫుల్ అని వచ్చింది. ఓకే కొట్టండి. కొట్టారు కదా సార్, ఇదిగో ఫోర్ హండ్రెడ్ రూపీస్ అనేది మీకు కట్ అవుతుంది. అయితే మన దగ్గర నుంచి అయితే ఈరోజు కట్ అవుతుంది. వాళ్ళ లెక్క ప్రకారం అయితేనేమో పదమూడో తారీఖు అనేది కంపెనీకి వెళ్తున్నట్టుగా ఇక్కడ చూపిస్తుంది. ఓకే, పర్లేదు. మనమైతే ఈరోజు లోన్ అడ్వాన్స్ పే చేసామన్నమాట. ఒకసారి మళ్ళీ డాష్బోర్డ్లోకి వచ్చి చూద్దాం. అడ్వాన్స్ పే చూశారు కదా సార్, ఇక్కడ బ్యాలెన్స్ లోన్లో మైనస్ నాలుగు వందలు ఉన్నది. ఇది అనేది మనకి లోన్ బాక్స్ అనమాట. లోన్ బాక్స్లో మనకి వచ్చిన కంపెనీ నుంచి మనకు వచ్చిన అమౌంట్ ఇక్కడ ప్లస్లో చూపిస్తుంది అనమాట. మనకి టూ థౌజండ్ వచ్చినప్పుడు ఇక్కడ ప్లస్లో చూపించింది. ఇక్కడ మన దగ్గర నుంచి కంపెనీకి వెళ్తున్నప్పుడు మైనస్లో చూపిస్తుంది. ఇలా minus four hundred minus four hundred అని ఐదు వీక్లీ ఇక్కడ మనకి చూపించిన తర్వాత మనకి నెక్స్ట్ లోన్ అనేది ఓపెన్ అవుతుంది. చూశారు కదా, ఇక్కడ మైనస్ ఫోర్ హండ్రెడ్ కిందకి వెళ్ళి చూడండి. ఈడబ్ల్యూఐ బాక్స్లో మనం బ్యాలెన్స్ నాలుగు వందలు వచ్చేసింది కదా. ఇలాంటి నాలుగు వందలు ఐదు కంప్లీట్ కాగానే ఇక్కడున్న ఆరు వేల లోన్ అనేది మనకి ఓపెన్ అవుతుంది. మళ్ళీ ఒకసారి ఈ ఈడబ్ల్యూఐ బాక్స్ని ఓపెన్ చేయండి. చూశారు కదా సార్, ఇందాక నాకు ఇక్కడ పదమూడో డేటుకు కట్టాల్సిన అమౌంట్ చూపించింది. ఆ అమౌంట్ను మనం కట్టేసాం. ఇక్కడ మళ్ళీ ఇరవయో తారీఖు కట్టాల్సిన అమౌంట్ చూపిస్తుంది. అర్థమవుతుంది కదా. అంటే మనం ఒక ఈడబ్ల్యూఐ అనేది కంప్లీట్ చేసాం. ఇప్పుడు మనకి నాలుగు వీక్స్ ఇక్కడ చూపిస్తాయి చూడండి. ఐదు వీక్లలో నేను ఒక వీక్ కట్టాను కాబట్టి ఇక్కడ నాలుగు వీక్స్కి మాత్రమే చూపిస్తున్నాయి, ఫోర్ వీక్స్ చూపిస్తున్నాయి. మీకు అవసరం అనుకుంటే ఇక్కడ అమౌంట్ ఉంటే వీటిని కూడా కట్టేసుకోవచ్చు. ఎందుకంటే అప్పటికల్లా మీకు ఎక్కడ మైనస్ రిమార్క్ ఉండకూడదు కంపెనీలో అనుకుంటే అలా కూడా కట్టుకోవచ్చు. ఒకసారి మళ్ళీ ఈడబ్ల్యూఐ బాక్స్కి వచ్చేసేయండి. ఇక్కడ డాష్బోర్డ్లోంచి ఈడబ్ల్యూఐ బాక్స్కి వచ్చేసాం. వచ్చి ఫస్ట్ ఆప్షన్ ఓపెన్ చేసాం. ఫస్ట్ ఆప్షన్లు ఇవే చూపిస్తున్నాయి. ఓకే, మళ్ళీ తర్వాత రిక్వైరీ చూశారు కదా. మొత్తానికైతే మనం పదమూడో తారీఖు కట్టవలసిన అమౌంట్ అనేది ఇక్కడ చూపిస్తుంది కదా కట్టినట్టుగా.
ఓకే, ఇక మీకు ఇక్కడ ఏ ప్రాబ్లం లేదు, మీరైతే లోను కట్టేసినట్టే. ఈ విధంగా మీ యొక్క ఈడబ్ల్యూఐ అనేది కంపెనీకి ఈరోజే కట్టుకోండి వీలుంటే. ఎందుకంటే మేము అదే డేటును కట్టుకోవాలి అనుకున్నప్పుడు మీకు ఒక్కోసారి నెట్వర్క్ ప్రాబ్లం అయ్యి ఉండొచ్చు, కంపెనీ ఇష్యూస్ అయ్యి ఉండొచ్చు, కొత్త ఫీచర్స్ కోసం వాళ్ళు అప్పుడప్పుడు అప్డేట్ చేస్తుంటారు కాబట్టి ఆ క్రమంలో మీరు చేయాలనుకున్నా కానీ మీకు లోన్ ఆగిపోయే అవకాశాలు ఉంటాయి. అందుకని మీరు ముందుగానే అడ్వాన్స్ పే చేయండి, ఈరోజే కంప్లీట్ చేసుకోండి. మీకు ఇంకా టూ డేసే టైం ఉంది కాబట్టి ఈ టూ డేస్ కంటే ముందు మీరు కంప్లీట్ చేసుకుంటే బెటర్గా ఉంటుంది. ప్రతి ఒక్కరు ఎవరైతే లోన్ వాడుకున్నారో వారు మొత్తం ఈరోజు కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేయండి. కంపెనీనే కట్ చేసుకుంటుంది అనే దాంట్లో మీరు ఆగకండి. మీరు ఇక్కడ క్లిక్ చేసి పెట్టుకుంటే ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. చూపించాను కదా, ఇక్కడ ప్రాసెస్ చూపించేసాను. ఆ ప్రాసెస్ని అలా క్లిక్ చేస్తే ఇలా వస్తుంది. అంటే దాంట్లో అమౌంట్ తక్కువ ఉంది కాబట్టి pay date not valid, pay date not valid అని చూపిస్తుంది. సరే, అయినా కానీ ఇక్కడ మనం అమౌంట్లు ఉంటే మాత్రం అది చూపిస్తుంది, మీకు ఇబ్బంది ఏం లేదు. ఈ విధంగా కట్టేసుకోండి, ఈ విధంగా కంప్లీట్ చేసుకోండి. ఇదే సార్ మన NR సంస్థలో ఈడబ్ల్యూఐ అనేది వీక్లీ వీక్లీ తీసుకున్న లోన్ని ఏ విధంగా పే చేయాలి అనేది ఈ విధంగా చేస్తారనమాట. ఓకే, నెక్స్ట్ అనేది నెక్స్ట్ ఆప్షన్ గురించి మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, నమస్తే, ధన్యవాదాలు. ఈరోజే కంప్లీట్ చేసుకోండి.